Welcome to idtv. ఇక్కడ చూస్తున్నటువంటి గణనాథుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఎస్, తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న పాలజ్ గ్రామంలో కర్రతో చేసిన సత్య గణేశుణ్ణి పూజిస్తారు. అంటే ఇక్కడ విగ్రహాన్ని కర్రతో చేస్తారంట. మరి అది కర్రలు అన్నిటినీ అమర్చి విగ్రహాన్ని ఆ వినాయకుడు రూపాన్ని చేసి ఆ రూపానికి రంగులు అద్దుతారు. పదకొండు రోజుల పాటు ఉత్సవాలు చేస్తుంటారు. చివరి రోజు ఊరేగించి జస్ట్ నిమజ్జనం చేయకుండా నీళ్లు చల్లి ఆలయంలోని ఒక గదిలో ఒక ప్రదేశంలో భద్రపరుస్తారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆ గ్రామంలో వచ్చినటువంటి కలరా ప్లేగు వ్యాధులకు చిహ్నంగా, అంటే ఆ వ్యాధుల నుంచి నివారణ కల్పించాలి అంటూ కూడా చాలామంది చనిపోవడంతో ఆ రోజున ఒక కర్రతో వినాయకుని విగ్రహం తయారు చేశారంట. అదే ఆనవాయితీ ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తుంది. అలా కర్రతో చేసిన గణపతిని ప్రతిష్ఠించి పూజించడం అక్కడి గ్రామస్తులకు ఒక ఆచారం. పూజించిన తర్వాత పదకొండు రోజులు పూజలు అందుకున్న గణపతిని కేవలం ఆ ఆనవాయితీగా నీళ్లు చల్లి అదే నిమజ్జనంగా భావించి ఆ గణనాథుణ్ణి ఆ ఆలయంలోనే ఒక ప్రదేశంలో ఉంచి భద్రపరుస్తారు. మళ్ళీ వచ్చే ఏడాది వరకు కూడా అలాగే ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఆ విఘ్నేశ్వరుని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ మళ్ళీ వినాయక చవితి వచ్చే వరకు కూడా ఆ విగ్రహాన్ని సంరక్షిస్తూ ఉంటారంట. సో మొత్తానికి విచిత్రంగా ఉంది కర్ర గణపతి, కర్రలతో చేసిన గణపతి.